అసలు వాణ్ణి తీసుకొచ్చింది మీరు కాదు, దీనంతటికీ కారణం మీరు కాదు. వాడు ఎంత మిస్బిహేవ్ చేయకపోతే ఆ అమ్మాయి అలా తిరిగి వెళ్ళిపోతానని కూర్చుంటుంది. దాన్ని తప్పించిపోయి కారు పక్కకు కట్ చేశాను. అంతలోనే ఆపరా.
చిన్న అల్లరి వాడేమో కానీ దుర్మార్గుడు మాత్రం కాదమ్మా.
వాణ్ణి వెనకేసుకుని రావాలనుకుంటే మీరు కూడా మాకు దూరం కావాల్సి వస్తుంది.
నా కొడుకుని కుటుంబంలోకి తీసుకురావాలని నేను చేసిన ప్రయత్నాలన్నీ నాశనమైపోయాయి.
అమ్మా వసు, నా మాట వినమ్మా. ఇప్పుడు నువ్వు వెనక్కి వెళ్ళిపోతే నేను మీ నాన్న దగ్గర మాట పడాలి. అయినా వాడెవడో ఏదో చేశాడని నువ్వు నీ టార్గెట్ని వదిలేసి వెళ్ళిపోతావా?
అవునమ్మా వసు, మన దారిలో ముళ్ళున్నాయని నడవటం మానేయకూడదు. ముళ్ళు తొలగించుకొని వెళ్ళాలి. అంతేగాని ప్రయాణం మానేయటం కరెక్ట్ కాదమ్మా.
వసు, అసలు నీ ఏమేంటి? ఎందుకు నువ్వు ఇంత దూరం వచ్చావు? ఆఫ్టర్ ఆల్ ఎవడో దారిని పోయే మనిషి కోసం నీ ఎయిమ్ని నువ్వు చంపుకుంటావా? ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా రేపు ఆ చిన్న అలాంటి మనిషి మరో చోట తగిలితే అక్కడి నుంచి కూడా వెళ్ళిపోతావా?
వసు, నాకు తెలిసి చిన్న అలాంటి మనిషి కాదు.
అంటే నేను అబద్ధం చెప్పానా?
నువ్వు పొరపాటు పడుంటావు వసు. కావాలంటే నేను ఒకసారి చిన్నతో మాట్లాడతాను.
అను, నువ్వు కాసేపు మాట్లాడుకో. చూడమ్మా, నేను అంకుల్తో ఆల్రెడీ మాట్లాడాను. అంకుల్ ఆ చిన్నాని ఆఫీస్ నుంచి పంపించేశారు. అయినా కూడా నీకు ఆఫీస్కి వెళ్ళడం ఇష్టం లేకపోతే స్వయంగా కృష్ణ అంకులే వచ్చి నీకు ట్రైనింగ్ ఇస్తారు, సరేనా? మనం ఏదో ఒకటి చేద్దామమ్మా. అంతేగాని నువ్వు అమెరికా వెళ్ళిపోతే ప్రాబ్లం సాల్వ్ అయినట్టు కాదు.
అంకుల్ అంతలా చెప్తున్నారు కదమ్మా, కొంచెం నీ పట్టుదల మార్చుకోమ్మా. నీ డాడీకి అంకుల్కి చాలా రోజుల స్నేహం ఉంది. నువ్వు వెనక్కి వెళ్తే మంచి స్నేహితుల మధ్య మనస్పర్ధలొస్తాయమ్మా. ఈ రాత్రికి ప్రశాంతంగా నిద్రపో. రేపు ఆలోచించి ఏ నిర్ణయం తీసుకోవాలో తీసుకుందాం. పదమ్మ వెళ్దాం.
వెళ్ళమ్మా.
రా.
ప్రశాంతంగా పడుకో. Good night.
Good night aunty.
ఏయ్ లావే లావే.
ఏయ్, నువ్వా?
అవును నేనే. దిగ. ఏంటే నీ పొగరు? డబ్బుందని అహంకారమా, లేక అందంగా ఉంటానన్న బలుపా? అసలు నువ్వేమన్నా పెద్ద మిస్ వరల్డ్ అనుకుంటున్నావా? ఏదో చూడటానికి బాగుంది అనిపించావు, చూశాను. అదేదో పెద్ద తప్పైనట్టు తిడతావా?
కుక్క పిల్లని కాపాడడానికి కారు పక్కకి తిప్పితే నీ అంతటా నువ్వే వచ్చి నా ఒళ్ళో పడి నేనేదో చేశానని నన్ను నానా మాటలంటావా? అప్పుడు కాదే, ఇప్పుడు ఇప్పుడు నీ చేయి పట్టుకుంటాను. ఏం చేస్తావు? ఆ
అంకుల్, ఆంటీ, ప్లీజ్ త్వరగా రండి.
ఏయ్ ఆగవే.
ఈ రాస్కల్ నా రూమ్ కి వచ్చాడు.
ఏయ్ పిలవ్వే, పిలు, ఎవడొస్తారో పిలు.
Please save me uncle. Uncle,
అరిస్తే ఎవడాపుతాడే?
aunty,
పిలు, అంకుల్ ఆంటీ పిలు. ఏం తెగ్గించుకుంటున్నావు?
uncle, aunty, వదులు
ఎంత ధైర్యం నీకు, నా ఇంటికొచ్చి నా కళ్ళ ముందే అమ్మాయి చేపట్టుకుంటావా? రాస్కెల్! రేయ్ వదలరా, చెయ్యొదలు.
వదులు
వదులుతావా లేదా?
వదులు.
నేను చెయ్యి వదలాలి అంటే తాను తప్పు చేశాను అని క్షమాపణలు చెప్పమనండి. అంతవరకు వదిలేది లేదు. You bloody rascal! రేయ్ వదలరా, చేతులు. You bloody rascal!
ఏ ఆగండయ్యా. ఏంట్రా ఎంత కొట్టినా నీకు నొప్పనిపించడం లేదా? ఈ రోజు నువ్వు అయిపోయావురా.
నొప్పిగానే ఉంది ఇన్స్పెక్టర్, కానీ మీరు కొట్టే దెబ్బలకి కాదు, నన్ను అన్యాయంగా అరెస్ట్ చేయించారు. అందుకు అందుకు నాకు నొప్పిగా ఉంది.
అన్యాయమా? అర్ధరాత్రి ఆడపిల్ల గదిలోకి దూరి గొడవ చేయటం అన్యాయం కాదా? నీలాంటి రౌడీ వెధవలు ఇంట్లో దూరితే కేసు పెట్టకుండా వదిలేస్తారనుకున్నావా?
నేను ఎందుకు వెళ్ళానో వాళ్ళకే అర్థం కాలేదు. ఆ పెద్ద మనిషి ఇచ్చిన డబ్బులకి కకృతి పడి నన్ను అరెస్ట్ చేసిన వాడివి నీకేమర్థమవుతుంది?
అంటే నేను లంచం తీసుకున్నాను అంటున్నావురా?
లంచం తీసుకునే కదా నన్ను కొడుతున్నావు. కొట్టు, ఎంత కొడతావో కొట్టు, కానీ నా ఒంటి మీద పడే ప్రతి దెబ్బకి అంతకు అంత ప్రతీకారం తీర్చుకుంటాను. కొట్టు.
ఏంట్రా బెదిరిస్తున్నావా? అంటే ఈ నుంచి బయటపడ్డాక నా మీద ప్రతీకారం తీర్చుకుంటావా?
నా పగ ప్రతీకారం నీ మీద కాదు ఇన్స్పెక్టర్. నువ్వు డబ్బుల కోసం పనిచేసేవాడివి. నా పగ ఆ రాజా మీద. ఇంతవరకు నా జీవితంలో ఇలాంటి మనిషి తగల్లేదో. మొట్టమొదటిసారి వచ్చాడు. రావడం రావడమే నన్ను ఈ స్థితికి తీసుకొచ్చాడు. అంత తేలిగ్గా వదులుతానా? దీనికి వడ్డీతో సహా బదులు తీర్చుకుంటాను.
ఏయ్, వీడికింకా పొగరు తగ్గలేదు. అర్ధరాత్రి తాగొచ్చి ఆడపిల్లని అల్లరి పెట్టింది చాలక పగ తీర్చుకుంటాడట. ఎలా పగ తీర్చుకుంటాడో మనం కూడా చూద్దాం. ఓయ్, వీడికి ఫుల్ కోటింగ్ ఇవ్వండి.
Okay sir.
ప్రాణాలు తప్ప ఒంట్లో ఏమీ ఉండకూడదు. కానివ్వండి.
సార్, సమస్యలు పడిపోయాడు.
ఏమా, మన చిన్న కనిపించటం లేదేంటి? నిన్న నుంచి ఇంటికి రాలేనట్టుందే.
ఏమో నాన్న, ఎక్కడెక్కడ తిరుగుతున్నారో కనుక్కుంటాన్లే.
ఎక్కడికెళ్ళినా రాత్రికి ఇంటికి వచ్చేవాడు, పొద్దున్నే వచ్చి పలకరించి వెళ్ళేవాడు. అలాంటిది అసలు మనిషే కనిపించటం లేదే.
ఏమో నాన్న, ఎక్కడికెళ్ళాడో ఏంటో కనుక్కుంటానులే నాన్న.
లక్ష్మి,
వచ్చావా? రాత్రంతా ఇంటికి రాకుండా ఎక్కడ తిరుగుతున్నారు? ఇంతకీ సరేరి?
చిన్న చిన్న పోలీస్ స్టేషన్లో ఉన్నాడు లక్ష్మి.
ఏంటి, పోలీస్ స్టేషన్లో ఉన్నాడా? అదేంటి?
అసలు ఏమైంది బాబు?
ఏం జరిగిందో తెలీదు మాస్టారు. ఆ రాజాగారు మన చిన్న మీద కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో పెట్టించాడు.
అవునా?
అవును లక్ష్మి, ఆయన పలుకుబడి ఉపయోగించి మన చిన్నాన్ని కొట్టిస్తున్నారు లక్ష్మి.
ఏంటి పండు ఇలా జరిగింది? రాజాగారు మన చిన్న మీద కేసు పెట్టడం ఏంటి? ఒకప్పుడు చిన్నాన్ని పోలీస్ స్టేషన్ నుంచి కాపాడింది ఆయనే కదా, అలాంటిది ఆయన కేసు పెట్టడం ఏంటి?
చక్కగా తన జీవితం ఒక దారిలో పడింది అనుకుంటే ఇలా జరిగిందేంటి బాబు? అసలు ఏమైంది? ఎవరితోనైనా గొడవ పడ్డాడా?
లేదు మాస్టారు, చిన్న గొడవ పడితే నాకు తెలియకుండా ఉంటుందా? రాత్రి ఇంటికి రాలేదు. ఫోన్ చేస్తే బయటున్నానన్నాడు, లేటుగా వస్తా అన్నాడు. సరే అని నిద్రపోయాను. తెల్లారినా రాలేదు. ఏం జరిగిందా అని ఫోన్ చేస్తే పోలీస్ స్టేషన్లో ఉన్నట్టు తెలిసింది.
నువ్వు సరిగ్గానే తెలుసుకున్నావా?
తెలుసుకోవడం ఏంటి లక్ష్మి, నేనిప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వస్తున్నాను. రాత్రి నుంచి కొట్టినట్లున్నారు, ఒళ్ళంతా దెబ్బలతో ఉన్నాడు పాపం. ఆ సీఐ ఎంత బతిమిలన్నా వింటలేదు. కేసు కూడా ఫైల్ అయిందంటున్నాడు ఆ సీఐ. ఏం చేయాలో నాకు తెలియట్లేదు లక్ష్మి. చిన్నాని చిన్నాని చూడటానికి కూడా వదిలిపెట్టలేదు లక్ష్మి.
అయ్యయ్యో, ఇప్పుడు ఏం చెయ్యాలి? ఎవరిని పట్టుకుంటే చిన్న బయటికొస్తాడు? అది ఎవరి వల్ల అవుతుంది?
లక్ష్మి, పోనీ కరుణ్ గారిని కలిస్తే? పోయినసారి కూడా ఆ అమ్మే కాపాడింది. కొడుకులాగా చూసుకునే మనిషి ఆవిడే మన చిన్నాకి ఏదైనా సాయం చేయాలి.
అవును, ఆవిడే కరెక్ట్. నేను ఆంటీతో మాట్లాడతాను. ఆవిడైతేనే మన చిన్నాన్ని కాపాడుతుంది.
ఏరా, కొట్టిన దెబ్బలకు చచ్చావనుకున్నాను, బతికావే. <laughs> గట్టి పిండానువేరా. అమ్మాబాబు లేకుండా గాలికి పెరిగిన వాళ్ళకి స్టామినా చాలా ఎక్కువ అనుకుంటాను. ఎంత కొట్టినా చలనం ఉండదు. నువ్వు అంతే కదరా, ఎవ్వరూ లేని అనాథగాడివి.
అందుకే ఇంత పొగరు.
నాకు పొగరుంటే నీకు బలుపుంది. ఆ బలుపే నీ చేతిలా మాట్లాడిస్తుంది ఇన్స్పెక్టరు.
రేయ్, నీకింకా కోట సరిపోయినట్లేదురా. నీకుంకో రౌండ్ పడాల్సిందే.
నేను రెడీ. నీ ఓపిక చచ్చేంత వరకు కొట్టుకో.
అసలేంట్రా నువ్వు అంత కొట్టినా ఇంత పొగరుతో ఎలా మాట్లాడుతున్నావు? నిన్ను ఊరికే కొడితే నాకు లాభమే ఉందిరా. నా లాభం నేను చూసుకుని మరీ కొడతా. ఉండు. ఓయ్, ఓ కాఫీ చెప్పు.
Okay sir. Hello
బాబు, నేను సిఐ ఉమేష్ కుమార్ను మాట్లాడుతున్నాను.
చెప్పండి.
ఆ రోజు మిమ్మల్ని కొట్టిన చిన్నగాడు ఇప్పుడు మా చేతుల్లో ఉన్నాడు. వాణ్ణి ఏం చేద్దామంటారు?
చంపేయ్, వాడు బ్రతకడానికి వీల్లేదో. లాకప్ డెత్ చేస్తావో బయటికి తీసుకెళ్లి ఎన్కౌంటర్ చేస్తావో నీ ఇష్టం.
మీరేం చెబితే అది చేస్తాను. ఫోను ఓసారి మీ అమ్మగారికి ఇస్తారా?
ఎందుకు?
హ, మా లెక్కలు మాకుంటాయి కదా బాబు.
సరే, లైన్లో ఉండు.
ఎవర్రా ఫోన్లో?
మమ్మీ, సిఐ ఉమేష్ కుమార్ లైన్లో ఉన్నారు, మీతో మాట్లాడతారంట.
ఇవ్వు, చెప్పు.
మేడం, మన బాబును కొట్టిన చిన్నగాడు నా కస్టడీలో ఉన్నాడు. వాణ్ణి చంపేయమని బాబు చెప్పారు. మీరేం చేయమంటారు చెప్పండి.
అసలు వాణ్ణి ఎందుకు అరెస్ట్ చేశారు?
ఆ రోజు మీరు అరెస్ట్ చేస్తే విడుదల చేయించి తీసుకెళ్లారే రాజాగారు, ఆయన వాణ్ణి అరెస్ట్ చేయించి చితక్కొట్టమన్నాడు మేడం.
What? Raja arrest చేయించాడా? ఎందుకు?
వీడు తాగి అర్ధరాత్రి వాళ్ళింటికి వెళ్ళి ఆ ఇంట్లో ఉండే ఓ అమ్మాయి చేపట్టుకున్నాడంట. అందుకే అరెస్ట్ చేయించాడు. కాని వీడి ధైర్యానికి మాత్రం మెచ్చుకోకుండా ఉండలేం మేడం.
ఎంత తెగిస్తే వాడు వాళ్ళ ఇంటికెళ్ళి ఉంటాడు.
ఇదే మంచి ఛాన్స్ మేడం. మీరు డబ్బిచ్చారంటే వాణ్ణి అవసరమైతే ఎన్కౌంటర్ చేసి లేపేస్తాం.
నాకు విషయం చెప్పు. ఆ చిన్నగాడు రాజా మీద కోపంగా ఉన్నాడా లేక మామూలుగా ఉన్నాడా?
ఛాన్స్ ఇస్తే వెళ్ళి చంపేలా ఉన్నాడు మేడం.
అంతకుముందు మీరు చెప్పినప్పుడు అరెస్ట్ చేస్తే ఎంత కొట్టినా లైట్గా తీసుకున్నాడు. కానీ ఇప్పుడు మాత్రం చాలా కసిగా ఉన్నాడు. ఆ రాజాకి వడ్డీతో సహా సమాధానం చెప్తానంటున్నాడు. అందుకే ఈ కోట ఆయన లెక్కలో పోతుంది, మీ కక్ష తీరినట్లుంటుంది. నన్నేం చేయమంటారు మేడం?
వాణ్ణి వెంటనే రిలీజ్ చెయ్యి.
మేడం, ఏంటి మేడం వాణ్ణి రిలీజ్ చేయమంటారా?
అవును, చెప్పింది వినపడింది కదా, వెంటనే ఆ చిన్నాన్ని రిలీజ్ చెయ్యి.
ఏంటి మేడం ఇది? మీరేదో డబ్బులిచ్చి వాణ్ణి ఇంకా ఇరగదీయమంటారనుకుంటే మీరేంటి ఇలా అంటున్నారు? వాణ్ణి రిలీజ్ చేయటం కష్టమండి, కేసుంది.
ఓకే, వాణ్ణి ఎలా బయటికి తీసుకురావాలో నేను చూసుకుంటాను. బట్ వాడి ఒంటి మీద ఒక్క దెబ్బ కూడా పడకూడదు, జాగ్రత్త.
ఇదేంటిది? మొన్న ఆవిడ అరెస్ట్ చేయిస్తే ఆ raja రిలీజ్ చేయించాడు, ఈరోజు ఆయన అరెస్ట్ చేస్తే ఈవిడ రిలీజ్ చేస్తాను అంటుంది. మన టైం బాగోలేదు, వర్కౌట్ కాలేదు.
సందీప్, మన లాయర్ని తీసుకువెళ్ళి అక్కడున్న చిన్నాకి బెయిలిచ్చి బయటికి తీసుకురావాలి.
ఏంటి మమ్మీ నువ్వు నన్ను కొట్టినవాడిని బయటికి తెస్తావా? అసలు నీకు మతుండే మాట్లాడుతున్నావా?
ఒరేయ్, వాణ్ణి నిన్ను కొట్టడం చాలా చిన్న విషయంరా. కోపంతో బుసలు కొట్టే చిన్నాని raja మీదకు ఉసిగొలిపితే అతి పెద్ద విషయం. ఎంత దమ్మున్నవాడు కాకపోతే ఆ రాజాతోనే గొడవపడి అర్ధరాత్రి ఇంటి మీదకు పోతాడు.
అలాంటి వాడితో మనకేం పని భార్గవి?
చాలా ఉంది. మన చేతికి రక్తం అంటకుండా చంపాలి అంటే గన్ కావాలి. ఆ గన్లో బుల్లెట్ లాంటి వాడే ఈ చిన్నాగాడు. వాడు వెళ్ళి రాజాకి గాయం చేస్తాడు. అవసరమైతే ప్రాణాలు కూడా తీస్తాడు.
మమ్మీ, నాకు మాత్రం నువ్వు వాడిని రిలీజ్ చేయడం నచ్చట్లేదు మమ్మీ.
నీకిష్టం లేదని నేను వదిలేలేన్రా. నువ్వింకా పిల్లకాకివి. ఉండేలు దెబ్బ ఎలా ఉంటుందో నీకు తెలీదు. ఆ రాజాకి రుచి చూపిస్తాను, చూస్తూ ఉండు. సందీప్, నువ్వు వెంటనే మన లాయర్ని తీసుకువెళ్ళి ఆ చిన్నాన్ని రిలీజ్ చేయించు.
ఛ!
బయలుదేరు.